idtv మన ఉనికి మన వాణి.
ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ Arvind Kejriwal కుమార్తె పెళ్లిలో సందడి చేశారు. సినిమా పాటలకు స్టెప్పులేస్తూ అందరినీ ఉత్సాహపరిచారు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత చాలా రోజులకు ఉత్సాహంగా కనిపించిన kejriwalను చూసి పార్టీ కార్యకర్తలు కూడా ఆనందించారు. పుష్ప సినిమాలోని పాటలకు తమ నాయకుడు వేసిన స్టెప్పులు చూసి షాక్ అయ్యారు. kejriwalలో ఇంతటి క్రేజ్ టాలెంట్ ఉందా అంటూ తమ నాయకుడిని అభినందనలతో ముంచెత్తారు. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి Arvind Kejriwal డాన్స్ చేసి అందరినీ స్వీట్ షాక్ గురి చేశారు. తన కుమార్తె హర్షిత వివాహం సందర్భంగా ఆయన చేసిన సందడి అందరినీ ఆకట్టుకుంది. స్నేహితుడు సంభవ్ జైన్తో హర్షిత వివాహం అతి కొద్ది మంది సన్నిహితుల సమావేశంలో నిర్వహించారు. పార్టీ సీనియర్ నేతలతో పాటు పంజాబ్ సీఎం భగవత్ మాన్, మనీషా సిసోడియా వంటి kejriwal సన్నిహితులు మాత్రమే వేడుకలో భాగం పంచుకున్నారు. ఢిల్లీలోని కపూర్తలా హౌస్లో ఈ వేడుకను నిర్వహించారు. అంతకుముందు గురువారం నాడు హర్షిత సంభవ్ల నిశ్చితార్థాన్ని నిర్వహించిన kejriwal దంపతులు నిన్న వివాహ వేడుకను కూడా వైభవంగా జరిపారు. తమ కూతురికి జీవితకాలం గుర్తుండిపోయేలా ఘనమైన కానుక అందించారు. ఈ సందర్భంగా నిశ్చితార్థం నాటి విశేషాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తన భార్యతో కలిసి కేజ్రీ క్రేజీగా చేసిన హంగామా అందరినీ అట్రాక్ట్ చేస్తోంది. పుష్ప సినిమాలోని సూసేకి పాటకు ఇద్దరూ కలిసి డాన్స్ చేసిన సెన్సేషన్ సృష్టించారు. ఆ తర్వాత పంజాబ్ ముఖ్యమంత్రి భగవత్ మాన్తో కూడా డాన్స్ చేశారు. ఎంతగానో ముచ్చటగా ఉన్న ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయి. తన తల్లి తండ్రి ఇలా ఉత్సాహంగా కనిపిస్తుంటే కూతురు హర్షిత ఎంతో ఎమోషనల్ అయినట్లుగా కనిపించింది. ఈ వేడుక తర్వాత పెళ్లి ఘట్టాన్ని కూడా ఘనంగా ముగించుకున్న హర్షిత సంభవ్ జంట ఆదివారం నాడు రిసెప్షన్ ఏర్పాటు చేసుకున్నారు. పెళ్లి చాలా తక్కువ మంది సన్నిహితుల మధ్య జరిగిన కారణంగా మిగిలిన ప్రముఖులందరినీ ఈ వేడుకకు kejriwal దంపతులు ఆహ్వానించినట్లుగా తెలిసింది. రిసెప్షన్కు ఎవరెవరు హాజరవుతారు అన్నదానిపై సమాచారం లేకున్నా ఈవెంట్ను మాత్రం గ్రాండ్గానే ప్లాన్ చేశారట. హర్షిత సంభవ్ స్నేహితులతో పాటు పార్టీ పెద్దలు, రాజకీయ ప్రముఖులు చాలా సంఖ్యలో హాజరవనున్నారట. ఇక ఈ నూతన జంటల విషయానికి వస్తే ఢిల్లీ ఐఐటిలో హర్షిత కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. అదే ఐఐటిలో సంభవ్ జైన్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. చదువుకునే సమయంలోనే ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయం కొన్నాళ్లకు ప్రేమగా మారింది. చదువు పూర్తయ్యాక సంభవ్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెంట్ గా పనిచేస్తుండగా హర్షిత ఓ సంస్థ అసోసియేట్ కన్సల్టెంట్ గా పనిచేస్తుంది. ఇద్దరూ కలిసి బాసిల్ హెల్త్ పేరుతో ఓ స్టార్టప్ కూడా మొదలుపెట్టారు. ఈ వ్యాపారాన్ని విజయవంతం చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇరు కుటుంబాల ఆమోదంతో జంటగా ఒకటై అందరి అభినందనలు అందుకున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.